హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. Raj Tarun Lavanya ఈ ఇష్యూ గురించి మనందరికీ పెద్దగా పరిచయం చేయని అవసరం లేదు. సో గత కొన్నాళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతానికి ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్ళింది, ఏంటి అసలు ఈ ఇష్యూ ఇంకా ఎప్పుడు శుభం కార్డు పడుతుంది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు shekar basha గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం sir.
Hi Aditya, how are you?
Yeah good sir. మీరు ఎలా ఉన్నారు సార్? చెయ్యి చూస్తుంటే చాలా గట్టిగానే తగిలినట్టు అనిపిస్తుంది.
చెయ్యికి కాదు, చెయ్యికి ఏం కాలేదు. ఇది చాలామంది చెయ్యి అనుకుంటున్నారు.
ఓకే సార్, స్ట్రైట్ క్వశ్చన్, అసలు మిమ్మల్ని ఎవరు కొట్టారు సార్?
ఆవిడ ఫస్ట్ నా మీద చెప్పులతో దాడి చేసి మీదకి వస్తే నేను తోసేసాను, కింద పడింది. బట్ ఈ లోపల నేను వెళ్ళిపోబోతుంటే ఆడపిల్లని తోస్తారా, ఆడపిల్లని కొడతారా అని చెప్పి ముగ్గురు వచ్చారు. ఫస్ట్ ఒకటి వచ్చాడు, పట్టుకున్నాడు. ఇంకా వాడితో నేను ఫైట్ చేస్తున్నాను. తర్వాత ఇంకోటి వచ్చాడు, తర్వాత ఇంకోటి. అలా ఎవరు అదే పార్కింగ్ లాట్లో చిన్న పెనుగులాట, దాంట్లో గీక్కున్నాయి చేతులు, మోచేతులు, మోకాళ్ళు. తర్వాత మధ్యలో ఒక చెయ్యి ఇక్కడ తగిలి, మో చెయ్యి ఇక్కడ తగిలింది, దాని ఎఫెక్ట్.
అసలు జనరల్గా మనకెందుకులే అనుకునే రోజులు సార్ ఇవి. ఇందులో అసలు లావణ్య రాజ్ తరుణ్ విషయంలో మీకు వచ్చింది ఏంటి? అసలు మీకు రాజ్ తరుణ్ ఏమన్నా ప్రామిస్ చేశారంటారా?
అసలు
అంటే ఫిజికల్గా ఇంత ఇంజూర్ అయ్యేంత వరకు మీరు తెచ్చుకున్నారు అని అంటే అసలు దీంట్లో మీకు వచ్చింది ఏంటండి?
నాకు వచ్చింది చాలా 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 అంటే చాలా. అది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మీకు తెలియదు.
ఓకే.
ఒక మనిషి మనస్ఫూర్తిగా మనల్ని హగ్ చేసుకున్నప్పుడు, అంటే రాజ్ తరుణ్ వాళ్ళ నాన్న, వాళ్ళు ఈ కేసు స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు ఎంత కార్నర్ చేయబడ్డారు మీడియాతోటి అండ్ లీగల్ సిస్టమ్ తోటి, అంటే తలెత్తుకోలేని తిరగలేని పరిస్థితికి కొంతమంది కామెంట్స్ చేయడం, ఇవన్నీ కూడా ఆ థంబ్నైల్స్ కావచ్చు, ఇవన్నీ ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత రాజ్ తరుణ్ పరిస్థితి కావచ్చు, వాళ్ళ నాన్న కావచ్చు, తర్వాత నేను వచ్చి మాట్లాడిన తర్వాత అది కంప్లీట్ యూటర్న్ తీసుకొని ఇవాళ చూస్తే 95% రాజ్ తరుణ్నే సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈ 5% కూడా మారిపోయే టైం దగ్గరలోనే. ఎందుకంటే ఇవాళ మన కోర్టులో చాలా క్లియర్ కట్గా ఆ వాదనలు ఇవన్నీ కూడా విన్న తర్వాత చాలా క్లియర్ కట్గా మనం ఏదైతే ఫస్ట్ సాక్ష్యం తీసుకొచ్చి చూపించామో, మస్తాన్ సాయి మీద ఈ అమ్మాయి ఒక కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ అయింది, దాంట్లో ఈ అమ్మాయి రాసి ఆర్ సంతకం చేసిన ఆ లెటర్, I mean complaint ఏదైతే ఉందో అది మనం క్లియర్గా చదివి వినిపించడం జరిగింది. దాంట్లో చాలా క్లియర్ కట్గా నేను మస్తాన్ సాయిని పెళ్లి చేసుకోమని అడిగితే నా మీద చంపేయడానికి దాడి చేశాడు, నన్ను రేప్ చేశాడు, ఇలా అన్నీ పెట్టింది. సో ఆ కంప్లైంట్ ఇవాళ చాలా చాలా అంటే చాలా. ఇప్పుడు ఈయన దిలీప్ శంకర నా దగ్గర 150 ఆధారాలు ఉన్నాయి. మనం తర్వాత వాళ్ళు కాదు కాదు అంటున్నప్పుడు ఏమో నిజంగానే కోర్టు ఇది నమ్మదేమో అని చెప్పి నేను ఇంకా బోల్డెన్ ఆధారాలు తీసుకొచ్చా. మీరు గమనిస్తుంటే audio records, calls, love letters, photos ఇవన్నీ కూడా నేను ఇన్ని సేకరించాను.
photos
ఇవన్నీ ఇవాళ కోర్టులో ఒకటే ఒకటి ఫస్ట్ ఆధారంతోనే చల్, ఇది అర్థమైపోయింది వాళ్ళకి.
సో ఈరోజు పరిస్థితి చూసుకుంటే రాజ్ తరుణ్కి కోర్టులో బెయిల్ వచ్చింది. సో మరి దీన్ని రాజ్ తరుణ్ విక్టరీగా చూసుకోవచ్చా లేకపోతే shekar basha విక్టరీగా చూసుకో?
Shekar Basha విక్టరీ, నిజంగా చెప్తున్నాను కదా, shekar basha నమ్మాడు. And of course sorry to say, lawyer గారి విక్టరీ, దాంట్లో ఎటువంటి nothing taking away from him. But ఒక అంటే ఇది నిజమని నమ్మి నేను ఫస్ట్ మీడియాలో పోరాడుతున్న, మీడియా పరంగా తనకి ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఆ న్యాయం కోసం పోరాడాను. ఆ న్యాయం ఇవాళ కోర్టు కూడా గుర్తించింది అండ్ న్యాయం నిలబడింది, మనం గెలిచాం.
సో ఆఫ్టర్ బెయిల్ Raj Tarun మీతో మాట్లాడినటువంటి ఫస్ట్ మాట ఈరోజు?
He's so happy. Especially అదే ఇంకా ఏమి ఇంకా రెండో సాక్ష్యం అవసరం లేకుండా పోయింది డలింగ్, ఇది ఒక్కటే సరిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ త్వరలోనే క్వాష్కి అప్లై చేసుకుంటారు, ఈ కేసు కూడా కొట్టేస్తారు, అది జరగబోయేది.
ఓకే. అండ్ ఇప్పుడు I think Lavanya మీ మీద కూడా కేసు ఫైల్ చేసినట్టుంది. సో అది ఎఫ్ఐఆర్ అయి
ఆవిడ ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టిందండి, ఆవిడ పనే అది, మనుషుల్ని కేసులు పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, కేసులు పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, సెటిల్మెంట్స్.
అసలు ఈ ఇష్యూ
ఇప్పుడు మీకు తెలుసా ఇప్పుడు దాకా ఎన్ని కేసులు పెట్టాను సుమారుగా గెస్ట్ చేయండి. ఫస్ట్ మస్తాన్ సాయి మీద పెట్టింది ఒక కేసు, ఆ తర్వాత రాజ్ తరుణ్ మీద పెట్టింది, నా మీద పెట్టింది, అండ్ she టీమ్స్లోకి వెళ్ళి పెట్టింది. ఇలా అంటే మనం తీస్తే ఒక చిట్టా చాలానే ఉంటాయి. ఇదే పని. అండ్ ఇలా కాకుండా బెదిరింపులు చాలామంది, నేను కేసు పెడతా, నేను కేసు పెడతా, ఆఖరికి ఆవిడ వీడియోకి బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళ మీద కూడా కేసు పెడతాను బెదిరించిందంట. వాళ్ళు అవునా సరే అని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు తీసుకొచ్చి ముందుకు వచ్చేస్తున్నారు. ఎంతని బెదిరిస్తావు, ఎంతమందిని బెదిరిస్తావు? ప్రీతి వస్తే ప్రీతిని బెదిరిస్తుంది, నేను అది చేస్తా ఇది చేస్తా. ఎవరైనా సరే నాకు అగెనెస్ట్గా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతా, బెదిరిస్తా, ఏదో ఒకటి. ఇదే ధోరణి.
అసలు ఈ ఇష్యూ స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా డైరెక్ట్ రాజ్ తరుణ్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యారండి, లేకపోతే మీరు విషయాన్ని తెలుసుకొని ఒకరికి అన్యాయం జరుగుతుందని మీరు నిలబడాలి అనుకున్నారా?
Raj Tarun first of all నన్ను ఎందుకు అప్రోచ్ అవుతాడండి? నేనే, మీరందరూ కూడా రాజ్ తరుణ్ ఏంటి పరిస్థితి అని కనుక్కోవడానికి మెసేజ్లు పెడతాం కదా మీడియా వాళ్ళం, అలా నేను కూడా పెట్టా.
పెడతారు.
ఆయన ఓకే భయ్యా కాల్ చేస్తానన్నాడు తప్ప అందరికీ పెట్టినట్టే నాకు కూడా పెట్టాడు. తర్వాత ఏమి చేయలే.
అంటే జనరల్గా ఇప్పుడు మన తెలుగులో చూసుకుంటే, జనరల్గా మన భారతదేశంలో ఒకటైతే మన తెలుగులో ఇంకోటి ఏంటంటే, ఒక ఆడపిల్ల ఏడ్చింది అని అంటే అది తప్పైనా ఒప్పైనా ఫస్ట్ మనకు బాధ అనిపిస్తుంది. సో ఈ విషయం మీకు తెలిసినప్పుడు లావణ్య బయటకు వచ్చి ఇలా జరిగింది, రాజ్ తరుణ్ ఇలా చేశాడు, అండ్ ఇందులో కొంతమంది సెలబ్రిటీస్ పేర్లు తీసుకురావడం జరిగింది, డైరెక్ట్గానే హర్యానా పేరు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ విన్నప్పుడు మీరు అరే ఆడపిల్ల నిజమే చెప్తుందని మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అనిపించలేదా మరి అప్పుడు?
నాకు దేవుడు ఒక సెన్స్ ఇచ్చాడండి.
And I can sense అది నిజమైన ఏడుపా, దొంగ ఏడుపా, నటన అర్థమైపోతుంది నాకు.
ఓకే.
మనిషిని చూడగానే అర్థమైపోతుంది. ఇప్పుడు ప్రీతి అనే అమ్మాయింది, అమ్మాయి మాట్లాడుతుంటే అమ్మాయి మాటల్లో నాకు నిజాయితీ తెలుస్తుంది. నమ్ముకొని వెళ్తే అక్క నన్ను ఇలా చేసిందని చెప్తే అమ్మాయి మాటల్లో నిజాయితీ తెలుస్తుంది నాకు. She true. And ఈ అమ్మాయి మీరు జస్ట్ నా మీద ఇచ్చిన కంప్లైంట్ తర్వాత ఆవిడ బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడిన మాటలు విన్నారా మీరు? శేఖర్ బాషా వల్ల నాకు ప్రాణహాని ఉందండి, నేను నన్ను ఎక్కడ కొట్టాడండి, నన్ను అది చేశాడు. నిజంగా జరిగిన వాళ్ళు ఇలా మాట్లాడతారా? కంప్లీట్లీ అసలు that's just like a dialogue బట్టి బట్టి చెప్తున్నట్టుంది తప్ప అది నిజంగా ఒక ఎమోషన్లోంచి వచ్చినట్టు ఏమీ లేదు, ఒక బాధ లేదు. అదేంటో నాకు డే వన్ ఈవిడ మహానటి అని అర్థమైపోయింది. అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఈ ఇష్యూ ఇంతవరకు వస్తుంది, మిమ్మల్ని ఫిజికల్గా అటాక్ చేసే అంతవరకు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఎప్పుడైనా అసలు?
లేదు. బట్ దిలీప్ శంకర నాతో బూతులు మాట్లాడి రౌడీజంగా బెదిరించే, హే రా ఏం చేస్తారా అని చెప్పి బూతులు మాట్లాడుతున్నాడు, ఒక రౌడీలాగా మీదకి వచ్చి అక్కడ టీవీ ఛానల్లో అరవడం ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు మరి ఆయన నేపథ్యం ఆల్రెడీ 2017లో ఆయన మీద రౌడీ షీటర్ కూడా మనం చూసాం. మరి ఆయనకున్న పరిచయాలు ఏమో మరి ఒక ముగ్గురు రౌడీలు పంపించినట్టున్నారు, తెలీదు. నేను ఎక్స్పెక్ట్ చేసి ఉండాల్సిందే, నేను డీల్ చేస్తుంది డ్రగ్ పెడ్లర్ అండ్ రౌడీ షీటర్లతోటి ఇట్లాంటివి జరుగుతాయి అని చెప్పి. బట్ అనుకున్న దానికన్నా ముందే జరిగింది అంతే.
అండ్ ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు అంటే మనం ఏదైతే ఒకటి చేస్తామో దాంట్లో మంచి ఎంత ఉంటుందో చెడు కూడా డెఫినెట్గా అంతే ఉంటుంది. సో ఇప్పుడు శేఖర్ బాషా గారు ఒక ఇష్యూ మీద ఇంత స్టాండ్ తీసుకొని ఇలా మాట్లాడుతూ ఈవెన్ ఫిజికల్ వరకు వచ్చే వరకు వచ్చింది అని అంటే శేఖర్ బాషా వెనకాల ఇంకా రాజ్ తరుణ్ కాకుండా వేరే ఎవరో ఉన్నారు, చాలా గట్టి సపోర్ట్ ఉంది. అందుకనే ప్రతి మీడియా ఛానల్కి వెళ్ళి కూడా ఆయన అంతా గాంభీర్యంగా మాట్లాడగలుగుతున్నారంటే వెనకాల డెఫినెట్గా ఎవరో ఉన్నారు అని అంటున్నారు. మరి నిజంగా ఇందులో వాస్తవం ఉందంటారా?
వాస్తవం ఉంది, ఉంది.
ఎవరున్నారు సార్?
చెప్తా. మీరేమనుకుంటున్నారు? లావణ్య వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు?
లావణ్య వెనకాల? అదే తెలియక అడుగుతున్నాను మిమ్మల్ని నేను.
నా వెనకాల ఎవరున్నారో చెప్తా. మామూలుగా నా వెనకాల ఎవరో ఉన్నారని మీరు అనుకుంటున్నారు కదా, లావణ్య వెనకాల ఒక ఛానల్ ఉందని మీకు ఏమైనా అనిపిస్తుందా? ఎప్పుడైనా అనిపించిందా? చిన్న చిత్క ఆవిడ దగ్గినా తుమ్మినా కూడా అప్డేట్స్ అక్కడ వచ్చేస్తాయి. ఆవిడ అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. నాలాంటి వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి తిడతారు, మర్యాద ఇస్తారు, పారిపోయారని రాస్తారు. ఓకే, సో లావణ్య వెనకాల ఒక ఛానల్ ఉంది, లావణ్య వెనకాల ఒక పోలీస్ ఆఫీసర్ ఎవరో ఉన్నారు అని ఒక డౌట్. ఎందుకంటే ఆవిడ పెడితే అలా ఎఫ్ఐఆర్ అయిపోతుంది. నేను కంప్లైంట్ పెట్టాను, కొట్టింది నన్ను, హాస్పిటల్కి వెళ్ళి ఖర్చు, ఆవిడ ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను కొట్టారంటే ఎఫ్ఐఆర్ అయిపోతుంది.
నేను ఇచ్చాను కంప్లైంట్. వాళ్ళు పోలీస్ హాస్పిటల్కి వచ్చి ఆ కానిస్టేబుల్ కూర్చొని దెబ్బలన్నీ చూసి మొత్తం చూసి రాసుకున్నాడు ఆయన, ఎమ్మెల్సీ చేసి. మరి ఏమైంది నా కంప్లైంట్?
ఇప్పుడు మీరు పెట్టిన కేసు మూవ్ ఆన్ అవ్వట్లేదా?
మగాడి దరిద్రం అది, అదే చెప్తున్నాను కదా. ఏమైందని అడిగితే మగ దరిద్రుడా కుక్క. అది ఇక్కడ మనకి మగాళ్ళకి జరుగుతున్న సన్మానం ఈ పోలీస్ సిస్టంలో.
ఇప్పుడు ఆవిడ పెట్టిన కేసు ఫైల్ అయిపోయిందా?
అదే కదా తీసుకొచ్చి పొద్దున్న శేఖర్ బాషాకి 5 ఏళ్ళు జైలు శిక్ష వేస్తున్నారు. బేసికల్లీ వాళ్ళ వెనకాల ఒక ఛానల్ ఉంది, వాళ్ళ వెనకాల ఒక పెద్ద లాయర్ ఉన్నాడు, వాళ్ళ వెనకాల ఒక ఎవరో ఒక అజ్ఞాత డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి నడిపిస్తున్నాడు. ఇక దానికి తోడు డ్రగ్ మాఫియా ఎలాగ ఉండనే ఉంది. ఇన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, నా దగ్గరే ఉంది తెలుసు.
మీరే చెప్పాలి మీ వెనకాల ఏముందో.
రాజ్ తరుణ్ వెనకాల కూడా కాదు, రాజ్ తరుణ్ అన్యాయం అయిపోతున్నాడని నమ్మి నేను వచ్చాను తప్ప రాజ్ తరుణ్ నా వెనకాల ఉండి సపోర్ట్ చేయడం అట్లాంటిది ఏం లేదు.
అంటే రాజ్ తరుణ్ ఏదో మీకు ప్రామిస్ చేశాడు అంటే నెటిజన్లు.
మీకు గమనించండి, అంటే ఒక మాట చెప్తా, అయ్యయ్యో అస్సలు అంటే మీకు అంటున్నారు కాబట్టి మీకేమనిపించట్లేదు, కానీ అలాంటి వినడానికే నాకు కొంచెం అసహ్యంగా అనిపిస్తుంటుంది, అంత ఇదిగా ఉంటుంది. పోన్లేండి, మీకు ఒక చిన్న విషయం చెప్తా. రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నగారిని ఇదే అడిగారు ఒక విలేకరి వెళ్ళి అడిగినప్పుడు, నాకు ఒక్కగానొక్క కొడుకమ్మ, అతని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మేము ఏ విధమైన సహాయం చేయలేదు ఆయనకి. నేను చెప్తున్నాను కదా, నాకు అలా సహాయం తీసుకోవాలన్నా కూడా నాకు నా అహం ఒప్పుకోదు. నేనంత లేనోడు కూడా కాదు, I have a decent source of income, నాకు అలాంటి కక్కుర్తి పనులు ఏం చేయాల్సిన పని లేదు. అండ్ నేను దీంట్లో అదే పనిగా వచ్చి చేస్తున్నానని కూడా కాదు. అసలు నా వెనకాల ఎవరున్నారు తెలుసా? మీరు మీడియా. ఎప్పుడైనా సరే అంటే ఇంతమంది నన్ను పిలిచి మరీ ఇంటర్వ్యూ చేస్తున్నారంటే మీరు అందరు నమ్మారు, దీంట్లో ఏదో నిజం ఉంది, ఈ అబ్బాయి చెప్పే దాంట్లో సాక్ష్యాలు ఉన్నాయి. అంటే ఒక్క ఛానల్ ఉన్నాడు, నేనే తోపు, నేనేం చేస్తే అదే న్యూస్, నేను చెప్పేదే వేదం అన్నాడు. అది ఎప్పుడు చెల్లుతుంది? ఒకప్పుడు. అప్పట్లో మీకు గుర్తుందా, కొన్ని సినిమాల్లో ఒక విలేకరి దొంగతనం ఒక సాక్ష్యం సేకరిస్తాడు, సాక్ష్యం సేకరించి పరిగెత్తుకుని ఒక టీవీ ఛానల్ వాళ్ళకి ఇస్తారు. ఇవ్వగానే వాడు డైరెక్ట్గా మాట్లాడేసుకుంటాడు, మాట్లాడేసుకొని ఈ విలేకరిని చంపించేస్తాడు. ఆ సాక్ష్యం ఎప్పటికి బయటికి రాదు. అది ఒకప్పుడు పని. ఇప్పుడు నీకు అగెనెస్ట్గా 100 యూట్యూబ్ ఛానల్స్ లేస్తాయి, 100 శాటిలైట్ ఛానల్స్ లేస్తాయి. నేనే మోనోపోలి అనుకుంటే ఎట్లా? కాదు కదా. అదే అంటున్నా, వాళ్ళు తొక్కాలనుకుని తొక్కుతారు, కానీ చిన్న ఛానల్ అయినా కావచ్చు, చిన్న యూట్యూబ్ ఛానల్ అయినా కావచ్చు, ఒక్కడు దాన్ని వైరల్ చేస్తే అలా వైరల్ అయిన వాడినే కదా నేను. చిన్న యూట్యూబ్ ఛానల్లో చేసిన ఇంటర్వ్యూ